India versus New Zealand fourth T twenty match నిన్న జరిగింది. అండ్ ఆ మ్యాచ్లో న్యూజిలాండ్ గెలిచేసింది. ఎస్, మన టీమిండియా ఓడిపోయింది. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది గెలుపోటముల గురించి కాదు, మన టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ గురించి. ఆల్రెడీ మనం ఈ సిరీస్ గెలిచేసాం. ఇక మిగిలిన టూ మ్యాచెస్ కేవలం ప్రాక్టీస్ కోసమే అని అందరికీ తెలుసు. ప్రాక్టీస్ కోసమే ఉన్న టూ మ్యాచెస్లో శ్రేయస్ అయ్యర్ని ఎందుకు ఆడిపివ్వడం లేదు? ఇషాన్ కిషన్ ఉన్నప్పుడు ఇషాన్ కిషన్ వరల్డ్ కప్లో ఆడతాడు కాబట్టి ఇషాన్ కిషన్కి ఛాన్సెస్ ఇచ్చారు, that is very good. కానీ ఫోర్త్ టీ ట్వంటీ మ్యాచ్లో ఇషాన్ కిషన్కి నిగిల్ వల్ల మ్యాచ్ ఆడలేదు. మరి అలాంటప్పుడు మనకున్న బెస్ట్ ఆప్షన్ వచ్చేసి శ్రేయస్ అయ్యర్ని నెంబర్ త్రీలో ఆడిపివ్వడం. కానీ టీమిండియా మేనేజ్మెంట్ అలా చేయలేదు, which I think is very wrong. ఎందుకంటే శ్రేయస్ అయ్యర్ టీంలో ఉన్నప్పుడు శ్రేయస్ అయ్యర్కి ఒక అవకాశం ఇస్తే తప్పేం లేదు, మరీ ముఖ్యంగా ఇషాన్ కిషన్కి నిగిల్ ఉన్నప్పుడు. ఇక ఈ వీడియోలో మనం మన ఓపెనింగ్ సమస్య గురించి మాట్లాడుకోవాలి. మన అభిషేక్ శర్మ అయితే ఫిఫ్టీ సిక్స్టీ ఎయిటీ కొడుతున్నాడు, లేకపోతే డక్అవుట్ అయి వెళ్తున్నాడు. అండ్ సంజు శాంసన్ అసలు ఫామ్లోకే రావడం లేదు. వరుసగా నాలుగు మ్యాచెస్లో ఫెయిల్ అయ్యాడు సంజు శాంసన్ ఇప్పుడు. ఇక శివం దుబే అయితే అద్భుతంగా పోరాడాడు. ఒంటరి పోరాటం చేసి మ్యాచ్లోనే లేని టీమిండియాను మళ్ళీ మ్యాచ్లోకి తీసుకొచ్చాడు. కానీ దురదృష్టవశాత్తు అతను అవుట్ అయిపోయాడు. న్యూజిలాండ్ని చూస్తే మాత్రం వాళ్ళు చాలా సమిష్టిగా పర్ఫామ్ చేశారు. ఈ వీడియోలో నిన్నటి మ్యాచ్ గురించి పూర్తిగా మాట్లాడుకుందాం. ముందుగా మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మీ అమూల్యమైన ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నాకు ఇంకా మోటివేషన్ వస్తుంది ఇలాంటి వీడియోస్ మీకోసం మరెన్నో చేయాలని. ఇప్పుడు మనం అసలు పాయింట్కి వద్దాం. నా అతిపెద్ద పాయింట్ ఏంటంటే అసలు శ్రేయస్ అయ్యర్ని టీంలో ఎందుకు ఉంచారు? తిలక్ వర్మకి సర్జరీ అవడం వలన శ్రేయస్ అయ్యర్ టీంలోకి వచ్చాడు, కానీ అతన్ని ఆడించలేదు. అది చాలా గుడ్ రీజన్ వలన, ఎందుకంటే అతను వరల్డ్ కప్ స్క్వాడ్లో లేడు. అందుకనే తిలక్ వర్మ స్థానంలో శ్రేయస్ అయ్యర్ని కాకుండా ఇషాన్ కిషన్ని ఆడించారు నెంబర్ త్రీలో. అంటే వరల్డ్ కప్ స్క్వాడ్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి ఇంకా అవకాశాలు ఇస్తే మెరుగవుతారని, అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి శ్రేయస్ అయ్యర్కు అవకాశం ఇవ్వకపోవడం మొన్నటి వరకు సరైన నిర్ణయం అనే చెప్పుకోవాలి. కానీ ఇషాన్ కిషన్కి నిగిలైనప్పుడు అప్పుడు బయట ఎవరు కూర్చోలేదు వేరే బ్యాట్స్మెన్స్. అప్పుడైనా ఖచ్చితంగా ఆడిపివ్వాలి కదా శ్రేయస్ అయ్యర్ని. ఎవరైనా వేరే బ్యాట్స్మెన్ వరల్డ్ కప్కి సెలెక్ట్ అయిన ప్లేయర్ ఉంటే అతన్ని ఆడిపించారంటే ఓకే అనుకోవచ్చు. కానీ ఇప్పుడు చూస్తే మాత్రం అక్కడ ఎవరు లేనప్పుడు శ్రేయస్ అయ్యర్కి ఖచ్చితంగా ఛాన్స్ ఇవ్వాల్సింది కదా. ఒకవేళ మీరు ఛాన్స్ ఇవ్వనప్పుడు అతని టీంలోకి ఎందుకు ఉంచారు? ఇనిషియల్ ప్లాన్స్లో లేకపోయినా ఒక ఎమర్జెన్సీ పరిస్థితి కదా ఇది నిన్నటి మ్యాచ్ అయితే. ఏ టీ ట్వంటీ మ్యాచ్ గెలవాలన్నా కానీ ఆరుగురు బ్యాటర్లతో ఎవరూ గెలవలేరు. ఎందుకంటే ఏడో నెంబర్లో హర్షిత్ రాణా వస్తే అలా ఎలా కుదురుతుంది? ఒక ప్రాపర్ ఆల్రౌండర్ అయినా కావాలి నెంబర్ సెవెన్లో. ఇక్కడ మన టీమిండియా గెలిచిందా లేదా ఓడిపోయిందా అనే దానికంటే మన జట్టు సరిగ్గా వరల్డ్ కప్కి ప్రిపేర్ అవుతుందా లేదా అన్నది చాలా ఇంపార్టెంట్ పాయింట్. కానీ ఇక్కడ చూస్తే మాత్రం కేవలం సిక్స్ బ్యాటర్లతో భారత జట్టు ఓడిపోయింది. శ్రేయస్ అయ్యర్ని బయట కూర్చోబెట్టడంలో ఇప్పుడు అయితే లాజిక్ ఏం లేదు. ఎందుకంటే ఒకవేళ మీరు అతన్ని ఆడించకూడదు అనుకుంటే శ్రేయస్ అయ్యర్ని క్యాంప్లో ఎందుకు ఉంచారు? ఆయుష్ బదోనినో లేకపోతే షాబాజ్ అహ్మద్నో లేదా ఉంచుకోవాల్సింది. వాళ్లకు డ్రెస్సింగ్ రూమ్ యొక్క ఎక్స్పీరియన్స్ అయినా వస్తుంది. లేదా వేరే ఎవరైనా యంగ్ ప్లేయర్ని తీసుకోవాల్సింది. వాళ్ళకి డ్రెస్సింగ్ రూమ్ యొక్క ఎక్స్పీరియన్స్ అయినా తెలుస్తుంది, ఇంటర్నేషనల్ మ్యాచెస్ యొక్క ప్రెషర్ కూడా తెలుస్తుంది మ్యాచెస్ డ్రెస్సింగ్ రూమ్లో ఉండి చూడడం వలన.
కానీ ఇక్కడ మీరు చేస్తుంది ఏంటి? డ్రెస్సింగ్ రూమ్లో నుండి మ్యాచ్ ఎలా ఉంటుందో చూడాల్సిన అవసరం శ్రేయస్ అయ్యర్కి లేదు కదా. నిన్నటి మ్యాచ్లో అయితే నేను ఖచ్చితంగా చెప్పగలను శ్రేయస్ అయ్యర్ ఆడాల్సింది అని. ఎందుకంటే ఇషాన్ కిషన్కి నిగిలున్నప్పుడు, వేరే బ్యాట్స్మెన్ ఎవరూ లేనప్పుడు ఖచ్చితంగా శ్రేయస్ అయ్యర్ని ఆడించాల్సి ఉంటుంది. దీని వెనుక చాలా లెక్కలు ఉండొచ్చు. తిలక్ వర్మ టీంలోకి వచ్చాక అతడు ఖచ్చితంగా నెంబర్ త్రీలో ఆడతాడు, that is perfectly fine. కానీ ఒకవేళ శ్రేయస్ అయ్యర్కి నిన్నటి మ్యాచ్లో ఛాన్స్ ఇస్తే, అతను కనుక మంచిగా రన్ స్కోర్ చేస్తే సోషల్ మీడియాలో మొత్తం శ్రేయస్ అయ్యర్ ఒక విధ్వంసాన్ని సృష్టించిన వాడవుతాడు. కానీ అలా అవుతుందని భయపడితే మాత్రం టీంని నడపలేరు. టీంని నడపాలంటే ఖచ్చితంగా అన్నింటినీ యాక్సెప్ట్ చేయాలి. మీ పని ఏంటంటే కనీసం ఏడుగురు బ్యాటర్లతో ఆడడం అండ్ నెంబర్ ఎయిట్లో ఒక ఆల్రౌండర్ని ఉంచడం. ఇక్కడ మన టీమిండియా మేనేజ్మెంట్ ఖచ్చితంగా దీని గురించి ఆలోచించాల్సి ఉంటుంది. ఎందుకంటే శ్రేయస్ అయ్యర్ని అలా కూర్చోబెట్టడం ద్వారా ఎవరికి ఏమీ ఉపయోగం ఉండదు. కానీ ఒకవేళ కనీసం అతను టీంలో లేకపోతే రంజీ ట్రోఫీ అయినా ఆడి మంచి రన్స్ సాధిస్తాడు కదా, మ్యాచ్ టైం ఉంటుంది కదా అతనికి. మరి నెక్స్ట్ మ్యాచ్ వరకు ఇషాన్ కిషన్ రికవర్ అవుతాడా లేదా అన్నది ఆసక్తికరమైన విషయం. అండ్ ఇషాన్ కిషన్ ఒకవేళ రికవరీ కాకపోతే అప్పుడైనా శ్రేయస్ అయ్యర్కి ఛాన్స్ ఇస్తారా లేదా అన్నది చూడాలి. మరి ఇక్కడ మనం ఇంకొక ఇంపార్టెంట్ విషయం మాట్లాడుకోవాలి, అదే ఇషాన్ కిషన్ గురించి. ఇషాన్ కిషన్కి నిగిలని చెప్పారు, అది ఓకే. కానీ నిజాలు మాట్లాడుకుంటే మాత్రం అతడేమో చాలా బాగా రన్నింగ్ చేస్తున్నాడు, వాటర్ ఇచ్చేటప్పుడు కానీ నెట్స్లో ప్రాక్టీస్ కూడా చేస్తున్నాడు. కానీ అతడు ఏదో గాయం వల్ల ఆడట్లేదని నాకైతే అనిపించింది. మరి నిజాలైతే ఇషాన్ కిషన్కే తెలుసు అండ్ టీమ్ మేనేజ్మెంట్కే తెలుసు, కానీ బయటికి మాత్రం నిగిలని చెప్పారు. ఇక మన సంజు శాంసన్ గురించి మాట్లాడుకుంటే వరుసగా నాలుగు మ్యాచెస్లో ఫెయిల్ అయ్యాడు సంజు శాంసన్. చివరి మ్యాచ్ అతని సొంత గడ్డపై ఆడనున్నారు. మరి చివరి మ్యాచ్లో మంచిగా పర్ఫామ్ చేసి వరల్డ్ కప్కి పూర్తి కాన్ఫిడెన్స్తో బరిలోకి దిగుతాడా లేదా అన్నది ఆసక్తికరం. ఇక్కడ మనం శివం దూబే గురించి మాట్లాడుకోవాలి. కేవలం ట్వంటీ త్రీ బాల్స్లోనే సిక్స్టీ ఫైవ్ రన్స్ కొట్టాడు. అతను three fours and seven sixes కొట్టాడు. చాలా అంటే చాలా అద్భుతంగా ఆడాడు శివం దూబే. అసలు మ్యాచ్లోనే లేని టీమిండియాను తిరిగి మ్యాచ్లోకి తీసుకొచ్చాడు శివం దూబే. ఇంకో సైడ్ ఇంకొన్ని వికెట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా టీమిండియాని గెలిపించేలాగే కనిపించాడు శివం దూబే. చాలా అంటే చాలా అద్భుతంగా ఆడి కేవలం ట్వంటీ త్రీ బాల్స్లో సిక్స్టీ ఫైవ్ రన్స్ కొట్టాడు. అతని స్ట్రైక్ రేట్ చూస్తే మాత్రం two hundred and eighty two. ఇక అభిషేక్ శర్మ గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ మ్యాచ్లో అద్భుతంగా ఆడాడు, సెకండ్ మ్యాచ్లో ఫస్ట్ బాల్ డకౌట్ అయ్యాడు, థర్డ్ మ్యాచ్లో మళ్ళీ అద్భుతంగా ఆడాడు, ఫోర్త్ మ్యాచ్లో మళ్ళీ ఫస్ట్ బాల్ డకౌట్ అయ్యాడు. మరి ఫిఫ్త్ మ్యాచ్లో ఎలా పర్ఫామ్ చేస్తాడో చూడాలి మనం. అభిషేక్ శర్మ గురించి మనందరికీ తెలుసు, వరల్డ్లోనే number one T twenty batsmen. అతను చాలా హై రిస్క్ క్రికెట్ ఆడతాడు, మనందరికీ తెలిసిన విషయమే. అండ్ అభిషేక్ శర్మ వలన టీమిండియాకి ఎన్నో అద్భుతమైన స్టార్ట్స్ వచ్చాయి. ఒకటో రెండో మ్యాచెస్లో అతను ఫెయిల్ అయినంత మాత్రాన అతని మీద నేనైతే ప్రెషర్ ఎక్కువ ఉండదని అనుకుంటున్నాను. ఎందుకంటే మనందరికీ తెలుసు అతను చాలా అద్భుతంగా ఆడుతున్నాడు రీసెంట్ టైమ్స్లో. ఇక న్యూజిలాండ్ ప్లేయర్స్ గురించి మాట్లాడుకుంటే మాత్రం వాళ్ళు చాలా సమిష్టిగా పర్ఫామ్ చేశారు. టిమ్ సఫర్ట్ కేవలం థర్టీ సిక్స్ బాల్స్లోనే సిక్స్టీ టూ రన్స్ కొట్టాడు. And Devon Conway twenty three బాల్స్లో forty four runs కొట్టాడు. అండ్ లాస్ట్లో వచ్చిన డారెల్ మిచెల్ ఎయిటీన్ బాల్స్లో థర్టీ నైన్ రన్స్ కొట్టాడు. న్యూజిలాండ్ గురించి నాకు ఒకటే పాయింట్ అర్థం కాదు, డారెల్ మిచెల్ ఎంతో అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు. అతని గురించి మనం ఓడిఐ సిరీస్లో కూడా చూసాం అండ్ ఇప్పుడు టీ ట్వంటీ సిరీస్లో కూడా అతనికి దొరికినన్ని అవకాశాలలో చాలా అద్భుతంగా పర్ఫామ్ చేస్తున్నాడు. అలాంటి ప్లేయర్కి కొంచెం ఎక్కువ బాల్ ఆడడానికి అవకాశం ఇస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాంటి ప్లేయర్ని number four or number five పంపిస్తే చాలా బాగుంటుంది. కానీ అతడు వచ్చేది మాత్రం చాలా లాస్ట్లో వస్తున్నాడు. దానివల్ల టీం న్యూజిలాండ్కే నష్టమని చెప్పుకోవాలి మనం. అటు బ్యాటింగ్లో సమిష్టిగా పర్ఫామ్ చేసిన న్యూజిలాండ్ ఇటు బౌలింగ్లో కూడా అద్భుతంగా పర్ఫామ్ చేసింది. మ్యాట్ హెన్రీ ఒక వికెట్ తీసుకున్నాడు, జేకబ్ డఫీ రెండు వికెట్ తీసుకున్నాడు అండ్ ఆల్సో ఈష్ సోది రెండు వికెట్లు తీసుకున్నాడు అండ్ మిచెల్ శాంట్నర్ కెప్టెన్ మూడు వికెట్లు తీసుకున్నాడు. వాళ్ళు సమిష్టిగా పర్ఫామ్ చేసి ఫోర్త్ టీ ట్వంటీ మ్యాచ్ గెలిచేశారు.
మరి ఫిఫ్త్ టీ ట్వంటీ మ్యాచ్కి రెండు రోజుల టైం ఉంది. మరి ఈ రెండు రోజుల గ్యాప్లో ఎలా ప్రిపేర్ అవుతారో టీమిండియా మేనేజ్మెంట్ అన్నది చూడాలి మనం. నాకైతే నెక్స్ట్ మ్యాచ్లో టీమిండియా బ్యాటింగ్ ఫస్ట్ చేయాలని ఉంది. బ్యాటింగ్ ఫస్ట్ చేసి ఎన్ని రన్స్ స్కోర్ చేస్తారో చూడాలని ఉంది. మరి ఫిఫ్త్ టీ ట్వంటీ మ్యాచ్లో టాస్ ఎవరు గెలుస్తారో, ఫస్ట్ బ్యాటింగ్ ఎవరు చేస్తారో అన్నది చూడాలి మనం. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీ అమూల్యమైన ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి. అండ్ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు ఇంకా మోటివేషన్ వస్తుంది ఇలాంటి వీడియోస్ మీకోసం మరెన్నో చేయాలని. Thank you guys for watching. See you in the next video.